ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పది జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారము తారాబలము చంద్రబలం ఫలితాలు వివరిస్తున్నాను. ఈరోజు తారాబలం ప్రకారం పంచాంగాన్ని పరిశీలిస్తే పది గంటల పదహారు నిమిషాల వరకు మఘా నక్షత్రం ఉంటుంది. కాబట్టి మీ నక్షత్రము అశ్విని మఘా మూల అయిందనుకోండి, త జన్మతార అవుతుంది. ఫలితం అంతగా మంచిది కాదు. సూర్యుడు సూర్యభగవానుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపుతాడు. తద్వారా సమస్యలు సృష్టించి మూడో వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగిస్తుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఆకుకూరలు దానం చేసి చేస్తే కొంతవరకు మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇక మీ నక్షత్రము భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు అనుకోండి, పరమైతార అవుతుంది. ఇది కొద్దిగా కష్టపడి చేయాల్సిన పని. ఇది మంచిదే కానీ మీ పని ఏం చేయాలన్నా కొద్దిగా కష్టంతో కూడుకొని చేయాల్సి వస్తుంది. ఆర్థిక చివరిలో ఆర్థికంగా ధన విషయంలో ఇబ్బందులు రాకుండా లాభాలు ఉంటాయి. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్ష ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలు అయ్యాయనుకోండి, మిత్రతార అవుతుంది. వాహన కొనుగోలు చేసుకోవాలంటే శుభప్రదమైన నక్షత్రము, సౌకర్యము, ఆనందం ఇస్తుంది. అలాగే ఊహించని ఫలితాలు లభిస్తాయి. వాహన కొనుగోలు కూడా చేయొచ్చు. ఏదైనా కొత్త పనులు, కళాత్మకమైన సృజనాత్మకమైన పనులు చేయొచ్చు. మీ నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం అయిందనుకోండి, తారాబలం నైరుంతార అవుతుంది. ఈ నైరుంతార రోజు ఎలాంటి పనులు చేయకూడదు, అన్ని వ్యతిరేకత ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. సంపూర్ణంగా పూర్తిగా విడిచిపెట్టాలి. ఆర్థిక నష్టము, తగాదాలు, భయము ఏర్పడుతుంది. అనవసరమైన ఖర్చులు, కష్టాలు. ఏదైనా ప్రయాణం చేస్తే ప్రయాణంలో కూడా ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. శుభకార్యాలు చేయాల్సి వస్తే తప్పనిసరిగా ముఖ్యమైన పనులు, ముఖ్యమైన కార్యక్రమాలు ఏమైనా ప్రారంభించాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేస్తే కొంతవరకు మీకు ఫలితం అనుకూలంగా ఉంటుంది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే తారాబలం సాధన తారవుతుంది. ఇది శుభప్రదమైనది. అన్ని రకాల పనులు చేయవచ్చు. కార్యసిద్ధి ఇస్తుంది. వీసాలు అప్లై చేయడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఎవరిదైనా గొడవలు ఉంటే ఇల్లు ఖాళీ చేయించుకోవడానికి కానీ, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే అన్ని వ్యతిరేక ఫలితాలు వస్తాయి మనం చేసే పనులలో, మంచిది కాదు. నాలుగవ పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరుగుతాయి. వ్యాపారం విషయంలో ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే అందులో మీరు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించాలనుకుంటే ఈరోజు ఉప్పు దానం చేసి చేస్తే మీకు కొంతవరకు ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది.
మీ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభద్ర అయిందనుకోండి, క్షేమతార అవుతుంది కాబట్టి ఇది శుభప్రదమైంది. ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు బాగుంటుంది, సర్జరీ చేసుకోవచ్చు, వాహనం కొనుగోలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది, క్షేమకరం. ఓకే, ఈ రోజు ఇంకా మీ మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార అవుతుంది కాబట్టి వారు ఎలాంటి పనులు చేయకూడదు. విపరీ చాలా వ్యతిరేకత ఉంటుంది. రాహు అధిపతి కాబట్టి వివాదాలు గొడవలు వస్తాయి కాబట్టి చాలా వరకు వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పనిచేయాలనుకుంటే బెల్లం దానం చేసి పనిచేస్తే మీకు కొంతవరకు అనుకూలత ఏర్పడుతుంది. తప్పనిసరి అయితే తప్ప, లేదా వాయిదా వేసుకోవడం మంచిది. మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయిందనుకోండి, సంపత్తార వీరికి సంపత్తార అవుతుంది. ధన విషయంలో ఏదైనా పనులు చేసుకో శుభప్రదమైన నక్షత్రము. ధన విషయంలోను వ్యాపార విషయంలోనూ చాలా మంచిది. దీనికి బుధుడు అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకొని కూడా మీరైనా పనులు చేసుకున్నా బాగానే ఉంటే కార్యానుకూలత, ఏ పని చేసినా కూడా అందులో విజయం లభిస్తుంది. అయితే ఈరోజు పది పదహారు వరకు మఘా నక్షత్రం ఉంది. ఆ తర్వాత పూర్వ ఫల్గుణి నక్షత్రం వస్తుంది. అది కూడా సింహరాశిలోనే ఉంటుంది. ఈ పూర్వభద్ర నక్షత్రం ఉన్నప్పుడు జన్మతారులు ఏవైతే భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలు జన్మతారు అవుతాయి. ఎవరికైతే అవుతుందో వారికి అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి కాబట్టి తద్వారా సమస్యలు వస్తాయి కాబట్టి ఎలాంటి పనులు చేయకపోవడం. ముఖ్యంగా ఈ జన్మతారలో విద్యా విషయంలోనూ గృహప్రవేశాలు కానీ లేదా ఇల్లు మార్పుడు విషయంలోనూ చేసుకుని చేసుకోవచ్చు. అయితే ఈ కార్యక్రమాలు వేరే ముఖ్యమైన పనులు ఏమైనా చేయాలనుకున్నప్పుడు ఆకుకూరలు దానం చేసి చేసుకుంటే మంచిది మీకు. అలాగే మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయినప్పుడు తారాబలము పరమైతే అవుతుంది. పది గంటల పదహారు నిమిషాల తర్వాత ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఇది మంచిది, కానీ చిన్న ప్రయత్నంతో పని పూర్తవుతుంది. మీకు కొంత ఇబ్బంది కలిగి కష్టంతో పని పూర్తి చేస్తారు. ఆర్థికంగా చివరికి లాభాలు వస్తాయి. మీ నక్షత్రము రోహిణి హస్త శ్రవణం అయితే మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, సౌకర్యము, ఆనందం కలుగుతుంది. మీరు ఊహించని ఫలితాలు లభిస్తాయి. చాలా మంచిది. మిత్రతార కాబట్టి ఏ పని చేసినా కూడా మీకు కలిసి వస్తుంది. ఇకపోతే మీ నక్షత్రము ఏ నక్షత్రం అయితే మృగశిర చిత్త ధనిష్ట అవుతాయో వారికి తారాబలం నైదుంతార అవుతుంది కాబట్టి మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వాడు ఎలాంటి పనులు చేయకూడదు, వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థికంగా నష్టపోతారు ఏమైనా పనులు ప్రారంభిస్తే తగాదాలు వస్తాయి, అనవసరమైన ఖర్చులు అవుతున్నాయి, అప్పులు ఇస్తే తిరిగి రావు. నైదుంతార ఉన్న రోజున ఈ తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలని వస్తే నువ్వులతో కలిసిన బంగారం దానం చేసి చేస్తే ముఖ్యమైన పనులైతేనే మీ పనులు సానుకూలంగా సాగడానికి అవకాశం ఉంటుంది. మీ నక్షత్రము ఎవరి నక్షత్రం అయితే ఆరుద్ర స్వాతి శతభిషం అవుతుందో వారికి సాధనతార అవుతుంది కాబట్టి చాలా శుభప్రదమైన నక్షత్రము. ఈరోజు వాళ్ళకు శుభంగా ఉంటుంది. ఏ పని చేసుకున్నా కూడా మంచి కార్యానుకూలత ఉంటుంది. కార్యసిద్ధి, ఏ పని చేసినా అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అలాగే ఎవరైనా ఇబ్బంది పెడితే వారి మీద యుద్ధం చేయడానికి కూడా మనకు వస్తుంది ఈ నక్షత్రంలో. ఇకపోతే సాధనతార కాబట్టి ఇక్కడ సర్జరీస్ కూడా చేసుకోవచ్చు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల సమయం ఉన్న ఎవరైతే అవుతాయో వారికి సాధనతార అవుతుంది కాబట్టి. మీ నక్షత్రము పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అయిందనుకోండి, వీరికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. వ్యాపార ఒప్పందాలు చేస్తే నష్టపోతారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేస్తే మీకు దానివల్ల కొంత సానుకూలంగా పనులు పూర్తవుతాయి. ఇంకపోతే మీ నక్షత్రము పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర అయిన వారికి ఈరోజు క్షేమత అవుతుంది కాబట్టి చాలా బాగుందని చెప్పవచ్చు. ప్రయాణాలు చేయవచ్చు, సర్జరీ చేయించుకోవచ్చు, క్షేమకరంగా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేయవచ్చు. ఇలా ఏ పనులు చేసినా కూడా బాగానే ఉంటుంది వీరికి. ఇకపోతే నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారికి చివరి వీరికి ఎవరికైతే అవుతుందో ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల విపత్తారు అవుతుంది కాబట్టి వీరు ఎలాంటి పనులు చేయకూడదు, చేస్తే నష్టపోతారు. రాహు అధిపతి అవుతాడు. విపత్తారకు వివాదాలు విభేదాలు వస్తాయి. ప్రారంభించిన పని ఏమైనా చేస్తే మధ్యలోనే ఆగిపోతుంది కాబట్టి చేయకూడదు, ప్రారంభించకూడదు. అలా తప్పని పరిస్థితిలో ఏదైనా పనులు చేయాలనుకుంటే బెల్లం దానం చేసి పని చేసుకుంటే మీకు కొంతవరకు బాగుంటుంది. అలాగే మీ నక్షత్రము అశ్విని, మఘ, మూల నక్షత్రాలు అయినాయి అనుకోండి, వారికి సంపత్తారు అవుతుంది. ఈరోజు శుభప్రదంగా ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలు వస్తాయి. బుధుడు అధిపతి కాబట్టి విష్ణుసహస్రనామారాయణ చేసి ప్రారంభించినా కూడా పనులు బాగుంటుంది. బుధుడు వ్యాపారానికి కారకుడు కాబట్టి ఏ పని చేసినా కూడా కార్యానుకూలత అనుకూలంగా జరుగుతుంది. ఇకపోతే ఇవి తారాబలం ఉండే నక్షత్రం ఒక్కొక్కరికి. ఇకపోతే చంద్రబలం ఈరోజు చూస్తే మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ముఖ్యంగా తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మానసికంగా మనస్సు స్థిమితంగా ఉంటుంది కాబట్టి ఈరోజు బుధవారం కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుని కానీ బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము ప్రియంగు గుళికా శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేదం తం బుధం ప్రణమామి అనే స్తోత్రాన్ని జపం చేసుకొని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. చేసుకుని మీరు పనులు ప్రారంభిస్తే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది ఈరోజు. ఇక మకర రాశి వారికి అష్టమ చంద్రుడు కాబట్టి ఇబ్బంది ఉంటుంది. ప్రయాణాలు కానీ ఏదైనా పనులు చేయకూడదు. వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు ఉంటాడు కాబట్టి వృషభ రాశి వారు కూడా ప్రయాణాలు కానీ చేయకపోవడం మంచిది. ఏమైనా అప్పులు ఇవ్వడము, ఏదైనా పనులు చే కొత్త పనులు ప్రారంభించకపోవడమే. కన్యారాశి వారికి పన్నీతో చంద్రుడు ఉంటాడు కాబట్టి ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. ఏదైనా ఈరోజు శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు ఇది. ఈ అష్టమ చంద్రుడు, అర్ధాష్టమ చంద్రుడు కాబట్టి ఎవరు కూడా ప్రయాణాలు చేయకపోవడం మంచిది.
ఇక ఘాతువారం గురించి పరిశీలిస్తే ఈరోజు కర్కాటక రాశి వారికి ఘాతువారం ఉంటుంది. ఘాతువారం రోజున నూతన వస్త్రములు, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాలు కొనడము, వాటిని నడపడము, నూతన గృహప్రవేశం చేయడము, దూర ప్రయాణాలు చేయడము మొదలైనవి ప్రారంభించకూడదు, చేయకూడదు. తప్పనిసరి పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరాలంటే బయలుదేరాలి, ఘాతువారం రోజు ఏదైనా పని చేయాలని అనిపించినప్పుడు ముందుగా మీరు ఏదైనా దేవతా దైవారాధన చేసుకున్న తర్వాత భోజనం చేసి బయలుదేరితే మంచిది. ఒకవేళ భోజనం చేయడానికి వీలు లేనప్పుడు ఇంట్లో కనీసం పలహారం ఉన్న తీసి పళ్ళు తిని కానీ పాలు తాగి కానీ అలా బయలుదేరితే మంచిది. లేచో బయలుదేరకపోవడమే మంచిది. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలము మరియు ప్రయాణానికి ఘాతువారం సంబంధించిన విషయాలు. శుభమస్తు.